షాలోం అన్నకి షాలోం, అక్కకి షాలోం. నా సాక్ష్యం ఏంటంటే, నిన్న కాక మొన్న ఈ 2-3 రోజుల నుంచి మేము శుద్ధీకరణకు తిరుగుతూ ఉన్నాం.
బేస్ తగ్గించు.
మొన్న శుద్ధీకరణకు తిరుగుతూ ఉంటే వీళ్ళందరినీ ఇటు పంపించిన రెంటాల. నేను ప్రేమన్న పనికి పోయి వత్తా లేట్ అవుతుందని చెప్పి శుద్ధీకరణకు టయానికి ఉండాలని చెప్పి స్పీడ్గా వెళ్తున్నాం. అక్కడ బ్రిడ్జి కూలిపోయిన సంగతి మాకు తెలియదు. దేవుని మహాకృప ఏంటంటే అదొక ప్రమాదం తప్పింది. ఇంకొకటి మళ్ళీ తుమ్మురుగోళ్ళు శుద్ధీకరణ చూసుకొని మళ్ళీ రిటర్న్ అవుతా ఉన్నాం. ఆ గులకల రాడ్లో వస్తున్నాం, అక్కడ కూడా బండి స్కిడ్ అయింది. దేవుని మహాకృప ఏంటంటే అన్న వాళ్ళ ప్రార్థన బట్టి ఎక్కడా ఏ ఇబ్బంది లేకుండా క్షేమంగా ఇంటికి చేరుకున్నాం. అది మాత్రమే కాదు, ఇప్పుడు వస్తుంటే నేను కరుణ మా చిన్న పాప వస్తుంటే జాన్సన్ అన్న ఫోన్ చేసి ల్యాప్టాప్ తీసుకుని రా అన్నాడు. నేను ఫోన్ మాట్లాడుతూనే ఉన్నా, సైడ్కే వస్తున్నా, లారీ వాడు మీదకి వచ్చిండు, గొప్ప ప్రమాదం తప్పించిండు. మరి ముఖ్యంగా అన్నోళ్ళ ప్రార్థన బట్టి ఇప్పుడు వరకు మేము ఎంతో ఆనందంగా ఉన్నాం. మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. చిన్న పాపను వేసుకుని చలికి తిరుగుతూ ఉన్నాం కాబట్టి చిన్న పాప విషయంలో కూడా ప్రార్థన చేయండి. చిన్న పాపకి దేవుని మహాకృప అన్నోళ్ళ ప్రార్థన ద్వారా ఎంతో అనారోగ్య స్థితి నుంచి ఆరోగ్యం ఇచ్చిండు. ఇంకొక విషయం ఏంటంటే మా కుటుంబంలో మా అక్క కానీ మా చెల్లి కానీ ఎవరికి మారు మనసు లేదు. వాళ్ళ విషయమై కూడా ప్రార్థన చేయండి. మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. మేము సేవలో ఏదో ఒక పనిలో అన్నతో తిరుగుతూ ఏదో ఒక పరిచర్యలో బలంగా వాడబడటం కోసం యవన కాలంలో ఉన్నాం కాబట్టి ఆయన కాడి సరిగ్గా మోస్తూ ఎక్కడా తప్పిపోకుండా అన్నను బాధ పెట్టకుండా మిమ్మల్ని ఎవరిని బాధ పెట్టకుండా నేను సరిగ్గా నడవటం కోసం నా కోసం ప్రార్థన చేయండి. లోకంలో తిరిగినోడిని కాబట్టి ఎక్కడన్నా ఒక మాట పొరపాటు నన్నుంటా నన్ను క్షమించండి. నా కోసం సరిగ్గా నేను మాట్లాడటం కోసం ప్రార్థన చేయండి. నేను దేవుళ్ళో సరిగ్గా నడవటం కోసం అన్న చెప్పిన మాట ఏది కాదనకుండా ప్రతి పరిచర్యలో నేను ఉండటం కోసం, పరిచర్య భారం నా మీద కూడా వేసుకోవటం కోసం ప్రార్థన చేయమని మీ అందరికీ షాలోం. అవకాశం ఇచ్చిన అన్నకి అమ్మగారికి అందరికీ షాలోం. ఈ సాక్ష్యం దేవుడి ముందు ఉంచుతున్నాను.
ఆమేన్.